ఈ దర్గా పేరు ఉందినా?
ఈయన స్వామి పేరు వచ్చి హజరత్ సయ్యద్ కరీముల్లా షా ఖాదరి ఉరుఫ్ కాలే షబీర్ మస్తాన్ వలి రహమతుల్లా.
ఓకే, చూడండి గైస్, ఇక్కడ సన్సెట్ ఎట్లా అవుతుందో.
Free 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 free.
कितने बरस से डालते हैं मामा?
ओ माँ, मेरी उम्र साठ पर दो साल, चालीस पर पाँच साल से डालता हूँ।
हवा फर्स्ट टाइम देखते हैं ना।
हाँ।
क्या बोल रहे, कहाँ चल जाता है? अब बे, अब बेचने नहीं आता सो बोल रहे कितना की है, कितना बैग है? चार हाँ सौ रुपया। హలో గైస్, లంచ్ తినేసి స్నానాలు గట్లా చేసేసి అంతా రెడీ అయిపోయి ఇప్పుడు కశ్మీర్కి వచ్చేసినాము. ఇప్పుడు మీకు వెనకాల చూపిస్తా చూడండి. ఇప్పుడు అయితే కశ్మీర్కి ఎంటర్ అవుతున్నాను నేను. ఇది కశ్మీర్ ఎంట్రన్స్ అన్నమాట. ఇప్పుడు పార్కింగ్ పోయి పార్కింగ్ ఏరియాకి పోవాలా ఫస్ట్ ఆఫ్ ఆల్. అక్కడికి వెళ్ళి పార్కింగ్ చేసేసి బండి మళ్ళా దర్శనానికి వెళ్ళాల. కొబ్బరికాయలు, ఊద్బత్తీలు, కర్పూరాలు అన్నీ తీసుకొని,
ఖర్జూరకాయలు రే,
ఖర్జూరకాయలా అన్నీ, బూందీలు, ఇంకా అవి ఏమున్నాయి, ఖర్జూరం కాయ, టెంకాయ అన్నీ తీసుకొని పోవాల్సి ఉంటుంది.
ఖర్జూరం కాయ, టెంకాయ. नजीक खाता क्या बच्चा? नजीक है तो बहुत थोड़ा पता चलाने चल
డ్రైవర్ సాబ్ పార్కింగ్ అక్కడ ఉండింది కదా ముందు గుట్ట పైన, అదేనా?
बाबा।
గుట్ట పైన పోలేము, లేట్ అయిపోయింది.
ఇప్పుడు కూడా గుట్ట పైనేనా
తెల్లవారుజామునే పోయేది.
वो गए पता दिला चल गया जाएगा पहले।
అవుతున్నారు ఎవరో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ చూడడానికి చిన్న ఏరియా ఇది, అంటే ఒక విలేజ్ అన్నమాట. ఇక్కడ ఎవరో డూప్లెక్స్ హౌస్ కడుతున్నారు. చూడడానికి బాగానే ఉంది. అంటే ఏమైనా గెస్ట్ రూమ్, గెస్ట్ హౌస్ లాగా ఏమైనా పెట్టుకున్నారేమో ఇక్కడ. ఇంకా స్ట్రైట్ వెళ్ళి ఇక్కడ ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాలా. ఇక్కడ ఆటో పోతాం చూడండి. ఇదే రైట్ సైడ్ పోతే పార్కింగ్ ఏరియా వస్తుంది. అలా కాకుండా ఇట్లా స్ట్రైట్ పోతే మనకు దర్గా అనేది వస్తుంది. అక్కడ పోయి దర్శనం చేసుకోవచ్చు. ఇంకా మనకు పార్కింగ్ ఏరియాలో పోయి పార్క్ చేసేసి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి గైస్, ఇక్కడ సన్సెట్ ఎట్లా అవుతుందో లొకే చూడడానికి అస్సంగా అనిపిస్తుంది. సన్సెట్ అవుతుంది చూడండి ఇక్కడ.
చూసిందంతా పార్కింగ్ అయితే ఇప్పుడు దొరికిపోయింది బండికి. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ నుంచి బండి ఇప్పుడు పార్కింగ్ చేసినాం కాబట్టి దర్గా దగ్గర పోవాలా. ఇంకా దీంట్లో భయపడాల్సిన విషయం ఏమంటే ఈ రాత్రి రక్తదానం ఎంత వేయాలో మనకు అర్థం కావడం లేదు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఎందుకంటే ఇక్కడ దోమలు చాలా ఉంటాయి. దా ఈ kasmuru అంటేనే నాకు దోమలు గుర్తొస్తాయి,
లేదు లేదు.
That I think వాటో what.
చంపేస్తాయి వేసి. ఒక నేను ఒక లీటరు, నిజాముకు వచ్చి ఒక రెండు లీటర్లు, నేను మా అంకుల్ వచ్చి ఒకటిన్నర లీటర్లు అట్లా దానం చేసేయాల. లేకపోతే ఏదో ఒక రోగం తెచ్చుకోవాలా అంతే.
అదైనా మాసమయ మాట
వాస్తవం
దోమలు కరిచేస్తాయి.
దోమలు కరుసు. ఇక్కడ చూడండి బ్యాక్గ్రౌండ్లో అంతా ఇది కాకపోతే చెరువు అన్నమాట.
చెరువు.
చెరువు అది కాకుండా కొంచెం గొర్రెలు ఈ పశువులు మేపుతారు ఈ పల్లి కాబట్టి అందుకోసం ఈ దోమలు ఇవన్నీ ఎక్కువ వచ్చేస్తాయి ఈ పక్క అంతా. ఈ రాత్రి తలుచుకుంటేనే భయం వస్తుంది ఎట్లా పడుకోవాలా ఏమనేసి. ఇప్పుడైతే పార్కింగ్ అయిపోయింది. ఇంకా అందరు కలిసి దర్శనానికి అంటే దర్గా ఉంటుంది ఇక్కడ. అంటే ప్రతి చోట మనం వచ్చి ప్రతి చోట దర్గా అనేది కామన్ కాబట్టి ఇప్పుడు దర్గాకి అనేది స్టార్ట్ అవుతుంది. మధ్యలో ఏదైనా అంగిళ్ళు కానీ ఏమైనా చిన్న చిన్న అంగిళ్ళు ఉంటాయి కదా, కమ్మలు కాంగుగే. మా అమ్మమ్మ నడచలేదు, కొంచెం హ్యాండిక్యాప్డ్, అందుకోసం ఆటోలో వెళ్ళిపోదామనేసి ఆటో మాట్లాడింది. రై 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 నిజం హా ఫ్రీగా వస్తే పినాయిలైనా తాగేస్తాను.
हाँ भाई छान चाची आओ, फ्री फ्री फ्री
पिया
कितने भी तो पियो।
क्या मामा फ्री डालते हैं
हाँ चालीस साल डालने का बा
यूट्यूब ना बोला कहता है तुम्हारे मस्ताना।
क्या? बरकत का काम किया?
चालीस रुपये देते हैं अपना को। आओ माँ फ्री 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 आओ माँ पियो।
पियो पियो।
आओ माँ आओ माँ आओ माँ
अच्छा अच्छा काम करते हैं ना, घर के सामने रखो,
थोड़ा डालो।
बरस बरस डालते हैं क्या?
आओ फ्रा साले साल खाना free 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 free.
कितने बरस से डालते हैं मामा?
ओए माँ, मेरी उम्र साठ पर दो साल, चालीस पर पाँच साल से डालता हूँ।
हवा मैं फर्स्ट टाइम देखते ही ना।
हाँ।
अच्छा ले मामा, अच्छा काम करते ही हैं, ऐसा करो, कंटिन्यू करो। ఖుదా ఖుదా హాఫీస్. ఇప్పుడైతే మనకు మస్తాన్ వలి దర్గా అంటే ఇప్పుడు ఈ కస్మూర్లో మస్తాన్ వలి దర్గా అనేది ఉంటుంది. అందుకోసం ఇప్పుడు ఈ అంగిళ్ళు మీకు చూస్తే కనిపిస్తుంది ఇక్కడ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అన్ని అంగిళ్ళు పెట్టినారు. అంటే Nellore తో పోలిస్తే ఇక్కడ కొంచెం తక్కువే ఈ హడావిడి, ఈ అంగిళ్ళు అంతా. ఇంకా ఏమంటే ఇప్పుడు పోతున్నాము నడుచుకుంటా అందరూ. కొంతమంది ఈ లేడీస్ ఏం చేసినారంటే మా ఆంటీ ఒకరు ఇక్కడే వస్తున్నారు, మిగతా అంతమంది ఆటోలో దర్గా దగ్గరికి వెళ్ళిపోయినారు. ఇప్పుడు మనము నడుచుకుంటా పోతున్నాము. అలాగే ఏమైనా అంగిళ్ళలో ఏమైనా ఉన్నాయా లేదా, షాపింగ్ చేద్దామా వద్దా అనేసి చూసుకొని పోతున్నాము. ఈ దర్గా కనిపిస్తే అక్కడే మనకు దర్శనం చేసుకొని మనకు ఈ అంతా సందర్శించి రావాల్సి ఉంటుంది. మీకు అంతా చూపిస్తాను ఎట్లా ఎట్లా ఉంటుంది దర్గా ఏమనేసి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే మనకు దర్గా లోపలికి పోయే ద్వారం అన్నమాట, అంటే ఎంట్రన్స్ గేట్ అన్నమాట. ఈ సాహెబ్ మస్తాన్ వలి దర్గా సాహెబ్ అంతా పవర్ఫుల్, అందరు పవర్ఫుల్లే, నేనే వీక్నెస్ నా కొడుకునే. ఇప్పుడైతే పోదాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంట్రన్స్లోనే మనకు టెంకాయలు, అగరబత్తులు, స్వీట్ ఇదంతా అమ్ముతు అమ్ముతున్నారు, ఖర్జూరాలు. ఇది మనకు గుడి లోపల పోయి ప్రసాదం తీసుకుని పోవాలన్నమాట. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు, అన్ని బుర్ఖా ఓణీళ్ళు అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. లాస్ట్లో డెడ్ ఎండ్లో కనిపిస్తుంది కదా, అదే దర్గా అన్నమాట. ఇక్కడ ఇక్కడ నడుచుకొని పోయేంత దూరము మనకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అన్ని అంగిళ్ళే కనిపిస్తాయి. మీకు ఇంతకు ముందు చెప్పలా, మనకు దర్గా లోపలికి పోవాలంటే ఈ కొబ్బరికాయ, అగరబత్తులు ఇవన్నీ తీసుకోవాలనేసి మా వాళ్ళు తీసుకుంటున్నారు. అంటే ఇప్పుడు దర్గాలోకి పోవాలి కాబట్టి బేరం ఆడుతున్నారు. Hi bro.
నాకు
ఒక పది లేదు, యాభై లేదు.
ఇది దర్గా లోపల పోవాలంటే ఏం తీసుకోవాలికా
జోడా.
అక్క? దర్గా లోపల పోవాలంటే ఏం తీసుకొని పోవాలా? కొబ్బరికాయ,
టెంకాయ, కడ్డీలు, పూలు, ఏమైనా తీ
ఏంది అగరబత్తుల తర్వాత ఏంది చెప్పినారు?
పూలు.
పూలా? ఇంకోటి ఇది బూందీ, ఖర్జూరాలు, ఇవన్నీ స్వీట్ ఇవన్నీనా? లేదు, యూట్యూబ్ అన్నా.
ఇద్దరు చేసుకుంటే తెలియదు చిల్లర.
నిజాం తూబిలేదా? ఎవరు? ప్రతి సంవత్సరం జరుగుతుంది కదనా, అంటే మొహరం రోజు ప్రత్యేకత కదా.
అవును
దర్గా లోపలి పోవాలంటే ఏమైనా టెంకాయలు ఇవన్నీ తీసుకొని పోవాలి కదా, ఆ ఏ సామాన్లు తీసుకొని పోవాలా అనేసి అడుగుతున్నాను. అదే మీకు చెప్ చెప్తారనేసి ఏదైనా చెప్పండి ఒకసారి.
చెప్తాను. ఇది దర్గాకి పూజ సామాన్లు ఏంటంటే టెంకాయి, కడ్డీలు, పువ్వులు, తర్వాత ప్రసాదం నైవేద్యానికి ఈ ప్రసాదం ఐటమ్స్ ఉంటాయి.
ఓకే ఓకే
దాంట్లో ఏదైనా వాళ్ళ వాళ్ళ ఇష్టాలతో తీసుకెళ్తారు.
ఓకే
ఎవరైనా మొక్కుబడి చేసిన వాళ్ళు కానీ ఏదైనా ఉంటే దుప్పటేస్తారు స్వామికి.
ఓకే.
పూల అలంకరణ చేయాలంటే పూల అలంకరణ చేపిస్తారు, అలంకరణ చేపిస్తారు, ఆ దండగట్ట వేస్తారు, అలంకరణ చేపిస్తారు.
పూ పూలతో అన్నీ దండ కట్టి ఇది చేస్తారు.
అలా
అవును. ఇది ప ప్రతి సంవత్సరం ఎన్ని రోజులు జరుగుతున్న పండగ ఇది?
ఇది వచ్చి గంధ మహోత్సవం వచ్చి ఈసారి సెప్టెంబర్లో వస్తుందన్న. ఇప్పుడు జరిగేది రొట్టెల పండుగ జరిగేది అక్కడ, దానికి వచ్చే జనాభా.
Okay ఓకే
ఇప్పుడు గంధం వచ్చి ప్రతి ఇయర్ వచ్చి బారాఫాత్ రజ షాన్కి పచ్చీస్ అంటాం, ఇరవై ఐదో తేదీ ఉర్దూ క్యాలెండర్ ప్రకారం మిలాదు నబీ జరుగుతుంది కదా ఆ నెలలో.
okay ఓకే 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 ఓకే.
ఈసారి సెప్టెంబర్ నెలలో వస్తుంది ఇన్షాల్లా. అప్పుడు జరుగుతుంది, మూడు రోజులు జరుగుద్ది బాగా.
అంతే. అంటే ఎక్కువ ఒక వన్ వీక్ ఉంటుందా ఈ ఇదంతా మనకు?
ఇదంతా వన్ వీక్ అంటుంది అన్న, ఆ వన్ వీక్ ఉంటుంది.
వన్ వీక్ ఉంటుంది, మళ్ళీ నార్మల్గానే ఉంటుంది.
మళ్ళీ నార్మల్గానే ఉంటుంది.
ఓకే ఓకే.
అమావాస్య అమావాస్య బాగా జరుగుతుంది. అమావాస్యకి బాగా జనాభా వస్తారు, దీంట్లో సగం మంది వస్తారు.
అమావాస్య ఎక్కువ ఉంటుంది హడావిడి.
ఆ అమావాస్యకి హెవీగా వస్తారు జనం.
సరేనా? ఈ దర్గా పేరు ఏందినా?
ఈయన స్వామి పేరు వచ్చి హజరత్ సయ్యద్ కరీముల్లా షా ఖాద్రి ఉరుఫ్ కాలే షఫీర్ మస్తాన్ వలీ రహమతుల్లా అలై.
ఓకే
మస్తాన్ మస్తాన్ బాబా అంటారు అందరూ, మస్తాన్ బాబా దర్గా అంటారు అందరూ.
ఓకే. మస్తాన్ వలీ దర్గా అని. ఓకేనా, thank యూనా. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా గైస్, అదే మస్తాన్ వలీ దర్గా అన్నమాట. ఇప్పుడు లోపలి పోయే ముందు ఇక్కడ మనకు ఈ చెప్పులు అనేది వదిలేయాల. బాయ్. చెల్లె ఇలా వెళ్ళే దారి ఇది.
अरे बाबा कल अदना जाता चलो खड़े ना नहीं बल्ले ता देख लेता कहाँ चिल्लाते नहीं हो।
ये बोल रहा था तो गांगी है तो बोला को।
भैया से हाय हाय बोलो बोले यार।
इतने करता है।
Oh, lighting.
ऐसी दे लो जी, ऐसी बीस रुपया दे दो। ए चाय पानी
My brother is begging, not a begging, bargaining. This situation. Salesman is hundred rupees for product. My brother is eighty rupees. Aadhaar
दो लेते
కాట్లేదు వస్తా.
पहाड़ उतरता नहीं है तो ऊपर चढ़ को बैठता पहाड़।
बीस दे डाल पहले बीस दे डालो आती देखो आती लगता
ये घर को ले जाता कहते मुझे
तब पूरा लेना पड़ता तू व्यापार कर ले
घर को ले ले चले हूँ। सुबह से कितना व्यापार करे, कितना व्यापार करे बोल, कितना व्यापार करे? सौ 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 बोले तो सुबह से कितना व्यापार करे, धंधा कितना करे तो
इसी कर ले आता दे बीस दे नहीं तो एक बैग ले ले तो सौ को दो छोटी बैग दे डालो क्या करता वो ले डालो छोटी बैग ले ले
तुम्हें वो पैसे हाथ पकड़ ले तो
देखो ले छोटी
कितना भाई क्या बोल रहे कहाँ चल जाता है? अब बे, अब बेचने नहीं आता सो बोल रहे कितना की कितना बैग है? चार हाँ सौ रुपया सौ को दो, अस्सी रुपए की नहीं आता है। हंसे नहीं से बोल ये पुट्टी लाइन मारते ले बोल रहे।
अरे तुम्हें लाइक का डाली रे, कौन की पोटी दी है?
हाँ लाइक कर दे, लाइव ही है।
कहाँ रहा तेरो जमा ना
ये कहाँ तो भागेंगे व्यवहार करना वो को एक एक जरा एक ले चल जाता।
किसमें जरा बड़ा ये दोनों बीस रुपया तो देता नहीं है, वैसे तो ढूंढता नहीं है।
कहीं हूँ शर्म कहीं हूँ पड़ता, शर्मिंदा क्या तो क्या सौ को दो ले लेंगे भाई,
हो गया कि दिया बचा है
एक ही अस्सी रुपए को
अस्सी रुपये नहीं दस रुपये कमाता नहीं पटा हो।
पा, पाँच रुपए तो कम कर आखिरी बार।
अरे पाँच रुपये चाय भी नहीं आती क्या, क्या करना पाँच रुपये लेके?
तू कहेगा यूट्यूब में निकालता है रे दादा, वो भी है उतरता।
आ, क्या ले लेता है क्या तो चुराल चल जाता है। ఏమన్నా ఎంతనా కాటర్ బిల్లు?
ఇది కావాలి, ఇది కావాలి, లావు కావాలా? అది కాదు నూట ఇరవై, ఇది కాదు నూట యాభై.
కట్టనా? ఏ అమ్ముకోవడానికి ఎట్లా?
తయారు చేసుకో. పదిహేను వందలు.
ఏ, ఇక ఐదు వందలు అడుగువా?
పర్లేదు పర్లేదు, పకడలే రే.
दे पकड़ लेते कहीं का वो बोला मिले दिन दो भी है।
ఓరే దాదా.
ఇక్కడ మనకు ఈ దర్గా కాడ అన్న ఛార్జింగ్ పెట్టిస్తున్నాడు ఫ్రెండ్స్. అంటే మామూలుగా ఒక ఫోన్కి ఫుల్ ఛార్జర్కి థర్టీ రూపీస్ తీసుకుంటారు. ఇది కసుమూరు కసుమూరు దర్గా కాడ ఇది. ఎవరైనా మీకు ఇన్ కేస్ ఇక్కడికి వస్తే అన్నకి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ అన్న చూపిస్తున్నా చూడండి. అంటే ప్లగ్ పాయింట్లు అన్నీ ఇంటికాడ పెట్టుకుంటాడు. ఇదంతా కనెక్షన్లు ఇచ్చి మనం నా ఫోన్లో కూడా ఇప్పుడు ఛార్జింగ్ ఎక్కుతా ఉంది. ఇప్పుడు వీడియో చేస్తున్నాను అయినా. ఇది మా అంకుల్ చూడండి, మా బ్రదరు అంతా ఛార్జింగ్ ఎక్కిస్తున్నాము కనెక్షన్ ఇచ్చి.
अलाई नहीं तो मैं डाल रहा अलाई तो मेरा चलता नहीं है।
नहीं मेरा क्या अच्छा चलता ना।
नहीं, वो बॉक्स चलाते तो मन चलता नहीं है।
ये कौन सी गली मामू ये?
कई हमारा घर ये अच्छी।
तुम्हारा घर ये चा गली ये अब kasmuru नहीं है?
हाँ, नहीं हमारा घर ये अच्छी। हाँ, kasmuru गंगा मिट्टा आता।
हाँ, गंगा मिट्टा आता। वो भी मैं यूट्यूब में छोड़ता हूँ, कौन तो है तो आती है चार्जिंग चढ़ा लेने के वास्ते।
अंकम्मा गुड़ी
उसे बोला। हाँ बोला।
हाँ बोलो।
में लगता है।
यूट्यूब में रखे तो अब कौन तो नवे अब हम ढूंढ लेते ही हमें वैसा। अब एक जना आई संपो जाकर बैठो बैठो परवाह नहीं बैठो।
కోయారే కోయ్ కోయ్ కోయా.